ఉంటే మీరు చూస్తే మహిళా చైర్మన్ కాబట్టి మనకు మన ఊరికి వచ్చినట్టు పీటీ సార్ చూస్తే, మన కాంతారావు సార్ చూస్తే అందరు సార్లు చాలా స్కూల్ కూడా టీచర్లు బాగా వచ్చిర్రు, మంచిగా చదువుకోవాలి. ప్రైవేట్ స్కూల్ కంటే మన స్కూల్ మంచిగా ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో ఏముందో ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉంటారు టీచర్లు. ఇక్కడ సార్లు ట్రైనింగ్ అయ్యి బిఏ బీకామ్ చేసి ఉంటారు. మీరు ఇద్దరు సో ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాలి. గవర్నమెంట్ స్కూల్లో చాలా చక్కగా చదువుతుంది. మాకు మా ఊరు తరపున సార్.
స్పోర్ట్స్ ఇప్పియమని అడిగాడు. కాదనుకుంటూ ఇప్పిస్తాననుకున్నాను, కానీ అంచెలంచెలుగా ఈ స్టేజ్ చేసేప్పటిదాకా వచ్చిందని అనుకోలే అనుకోలేదు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న హెచ్ఎం గారికి, ప్రత్యేక అధికారి ఎం DEO గారికి, మరి ఎస్ఎంసి చైర్మన్ జ్యోతి గారికి, మరి మిత్రుడు దాత స్వామి గారికి, కాంగ్రెస్ నాయకుడు నాగరాజు డైరెక్టర్ శ్రీకృష్ణయ్య గారికి, మరి నేను తొడిగేది చినిగిపోయి చినిగిపోయి రాసుకపోయి రాసుకపోయినా కూడా, కానీ ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. తల్లిదండ్రులు మనకు ఎంతో సహకరిస్తున్నారు. వారి దాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఒక టార్గెట్గా పిల్లలంతా మంచిగా చదువుకొని పేరు తెచ్చుకుంటే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారో అంతమంది కరెక్ట్ చదివితే ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలలో ఇంతమంది ఉద్యోగస్తులు ఇక్కడ ఏర్పడతారు. కాబట్టి మీరు టీచర్ చెప్పేది కానీ, తల్లిదండ్రులు చెప్పేది కానీ, పెద్దలు చెప్పేది క్షుణ్ణంగా ఆలోచన చేసుకొని చదువుకొని బాగుపడాలని కోరుకుంటూ, మరి ఏం చెప్తున్నారు ఇంటికి పోయిన తర్వాత అదే కంటిన్యూ చేసుకొని వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలని విద్యార్థులకు కోరుకుంటూ, ఉన్న దాంట్లో మనం ఒక మెతుకు తింటే ఒక మెతుకు సాయం చేయాలనే కోరికతోటి ప్రేమతోటి మనం సాయం చేస్తాం తప్పితే వేరే ఉద్దేశం కాదు. అయితే ఇలాగే మిత్రుడు స్వామి కూడా చిన్నప్పుడు చాలా హుషారుగా చిన్నప్పటి నుంచే నాయకత్వ లక్షణాలు పురిపుచ్చుకొని ఈరోజు ఒక అప్పుడు తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహించుకుంటూ మరి ఊళ్ళే గ్రామంలో స్వచ్ఛంద కార్యక్రమం అనేక మిత్ర యువజన సంఘం తరఫున కార్యక్రమం చేశాడు. ఈరోజు రైల్వేలో ఒక సికింద్రాబాద్ డివిజన్కే అధ్యక్షునిగా స్థాయికి ఎదిగి అధ్యక్షుడు అయ్యాడు. అంటే ఒక విషయంలో పట్టుదల, సబ్జెక్టు ఆట కావచ్చు, చదువు కావచ్చు, ఏదైనా కావచ్చు, పట్టుదలను పోతే ఏదైనా సాధించడానికి ఒక ఉదాహరణగా చెప్తా ఉన్నా. దయచేసి పిల్లలంతా కూడా అదే కోలా ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఇంకొకటి ఏంటంటే దేవ గారికి చిన్న సూచన, పిల్లలకు డ్రెస్సులు గవర్నమెంట్ పంపిస్తుంది, కానీ స్టిచ్చింగ్ సైజులు మరీ అధ్వానంగా ఉంటున్నాయి. అవి వాళ్ళు వేసుకొని పోవడానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ఆ క్లాత్ పంపిస్తే పిల్లలు కుట్టించుకుంటారు, మూడు నాలుగు వందలకు ఇబ్బంది కాదు. ఒకవేళ కుట్టించే ఇబ్బందులు మీరు పెట్టకుండా మేమైనా కుట్టిస్తాం, కానీ ఆ క్లాత్ పంపించండి, ఎవరి సైజు వాళ్ళు కుట్టించుకుంటారు.
తోటి మన ఇక్కడ చదువుతున్న మన పాఠశాల విద్యార్థులకు అందజేసిన పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన.
మేమేమో గొప్పవారి కాదు, మాకేదో డబ్బులు బాగున్నట్టు కాదు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదే పాఠశాలలో ఇదే తరగతి గదిలో నేను టెన్త్ క్లాస్ పూర్తి చేశాను. ఒక కింది స్థాయి సార్ చెప్పాడు ఇంతకుముందు ప్రధానోపాధ్యాయులు గారు, అంత పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈరోజు ఇంత సహాయ సహకారాలు అందిస్తున్నారంటే చాలా ఒక గొప్ప శుభసూచకం అన్నాడు. దేవుడు అందరికీ ఒకటే. దేవుడు మనం చదువుకున్న విద్యార్థులం, మనకు అందరికీ ఒకటే నాలెడ్జ్ ఇస్తాడు దేవుడు. ప్రతి విద్యార్థికి, ధనవంతునికి అదే సమయం, ధనవంతునికి అదే నాలెడ్జు, బీదవానికి అదే నాలెడ్జ్ నాలెడ్జ్ మధ్యతరగతి కుటుంబం ఉన్నటువంటి జన్మించినటువంటి విద్యార్థికి అదే నాలెడ్జ్. కానీ ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సినటువంటి ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఒకటే సమయం ఉన్నది. ప్రతి ఒక్క విద్యార్థికి ఇరవై నాలుగు గంటల సమయం. ఈ ఇరవై నాలుగు గంటలలో మనకు ఉన్నటువంటి సమయం ఎంత, దాన్ని అనలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే భవిష్యత్తులో మీరే గొప్పవారుగా తయారవుతారని ఈ ఫోరం తరఫున తెలియజేస్తున్నాను. మరి ఆ పాయింట్ వేసుకుంటే, ఆ చెడ్డీ వేసుకుంటే అది ఏమయ్యేదో ఏం కథో మాకే తెలియని పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు చక్కగా గవర్నమెంట్, మరి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థుల యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. వాళ్ళని మోటివేట్ చేసి మరి ముందుకు తీసుకెళ్లాలనే ఒక క్రమంలో మరి రకరకాల వంటి మరి ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ మరి DEO గారి సహకారంతో మరి మన విద్యార్థులకు రకరకాల వంటి అవకాశాలు కల్పిస్తుంది. దాన్ని అందరూ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయుని జీవితం, ఎంతోమంది ఉపాధ్యాయుడు మరి చాలా మందిని ఈరోజు పొలిటికల్ లీడర్లను, కలెక్టర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్ తయారు చేస్తున్నాడు. కానీ ఆయన జీవితము ఒక కరిగిపోతున్నటువంటి కొవ్వొత్తి లాంటి జీవితము ఈరోజు ప్రపంచానికే ఒక వెలుగునిస్తున్నటువంటి ఇంత పెద్ద మరి ఉపాధ్యాయులైనటువంటి బృందము మనకు మంచిగా అవకా ఉన్నది. కాబట్టి వాళ్ళందరికీ మీరందరూ ఈ ఫోరం తరపున సభాముఖం ధన్యవాదాలు తెలుస్తూ చప్పట్లతోని.
ప్లస్ డోనర్స్ అయిన రచ్చ రామ్ నర్సయ్య గారికి, డాక్టర్ చిలుకు స్వామి గారికి, ప్లస్ ఏఎన్ఎం అనుజ గారికి, ప్లస్ మార్కెట్ డైరెక్టర్ గారికి, అందరికీ, పేరెంట్స్కి, పత్రికా విలేకరులకి, టీచర్లకి అందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. చాలా డిసిప్లిన్గా ఉన్నారు. అంటే ఇక దానికి డిసిప్లిన్, స్కూల్లో పిల్లలు డిసిప్లిన్గా ఉన్నారంటే దానికి పీటీ నిదర్శనం. పీటీ గారు అద్భుతంగా ఉన్నారు మీ దగ్గర. ఓకే, టీచర్లు కూడా మంచి టీచర్లు ఉన్నారు కాబట్టే మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది టెన్త్ క్లాస్లో. చాలా అద్భుతమైన టీచర్లు, అనుభవం కలిగిన టీచర్లు, చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు మన దగ్గర. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినండి. నేను ఒకటే మిమ్మల్ని పిల్లలందరినీ కోరుకునేది, శ్రద్ధగా వినండి. గత సంవత్సరం అరవై ఐదు సైకిళ్ళలో రెండు సైకిళ్ళు మీకు వచ్చినాయా మీ స్కూల్కి? ఓకే, గుడ్, కంగ్రాచులేషన్స్ టీం అందరికీ. మరి ఈసారి మీరు చాలా ఊపు మీద ఉన్నారు. అది మరి ఈసారి కలెక్టర్ గారు టూ హండ్రెడ్ సైకిల్స్ ఇస్తా అన్నారు. మరి టూ హండ్రెడ్స్లో మరి మీరు అరవై ఐదు వచ్చినప్పుడు రెండు వచ్చినాయంటే టూ హండ్రెడ్లో ఎన్ని రావాలా మీకు? ఎన్ని రావాలా? హండ్రెడా? హండ్రెడ్ ఎట్లా వస్తాయి? మీరు చదువుకోండి, చక్కగా చదువుకోండి. ఇందులో ఫోర్ ఓ క్లాక్ ఎంతమంది లేస్తున్నారు నాన్న? ఒక్కడైనా ఫోర్ ఓ క్లాక్ వాకింగ్ పోతావా? మళ్ళీ అయినా అట్లనే ఉన్నావు కదా. ఎన్ని గంటలు పోతావు jogging? Four thirty to four to four thirty. తర్వాత పడుకుంటావా? మళ్ళా వచ్చి పడుకుంటావు, అందుకనే అట్లా ఉన్నావు. ఓకే, ఏ క్లాస్? ఎయిట్. ఏం పేరు నాన్న? ఓకే, వెళ్ళు. కానీ ఫోర్ ఓ క్లాక్ లేచి చదువుకో. అద్భుతమైన శక్తి ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు కప్పలన్నీ ఎక్కినాయి కానీ అంటే ఒక్కటే కప్పు ఎక్కింది, ఈ చెవులు వినపడలే. అంటే మన చుట్టుపక్కల వీళ్ళ వారు సార్ చెప్పాలి ఏంటంటే మన చుట్టుపక్కల ఎంతోమంది ఎన్నో కామెంట్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతారు, అవన్నీ ఏమీ పట్టించుకోరు. మన ధ్యేయం, మన లక్ష్యం ఒకటే, చదువుకోవాలి. ఆడుతూ పాడుతూ చదువుకోవాలి. ఆట కూడా ఉండాలి, ఆట కూడా ఉండాలి కాబట్టి పీటీ సార్ ఉన్నాడు. ఆడించడానికి వేరే టీచర్లు, కల్చరల్ యాక్టివిటీస్ వచ్చిన టీచర్లు ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు, ప్లస్ చదువుకోవాలి, చదువు కూడా చెప్తారు. అది కేవలం ప్రభుత్వ పాఠశాలలో ఇంత విశాలమైన గ్రౌండ్ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళలో కొన్ని స్కూళ్ళలో గ్రౌండ్ కూడా లేదు. కాబట్టి మీరు చదువు మీద ఫోకస్ చేయండి. ఎంత బాగా చదువుకుంటే, ఎంత రాణిస్తే మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పుడే చెప్తున్నా, ఒక్క ఎయిట్ ఇయర్స్ మీరు కష్టపడండి. ఎయిట్ ఇయర్స్ కష్టపడితే జీవితాంతం మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీ పేరెంట్స్ తలెత్తుకొని నిల్చుంటారు.
రచా ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్నారు. ఆ ఫౌండేషన్ తరఫున మాకు మా విద్యార్థులకు ఉపాధ్యాయ మిత్రులు మేడం మేడం కేబుల్ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా మరి ఆ సన్మాన కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా స్వామి గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది, వారు కూడా సహృదయంతో మరి మన మధ్యకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా డాక్టర్ సార్ డాక్టర్ వచ్చిన సందర్భం కూడా మాకు సంతోషం సార్. మీ సహాయ సహకారాలు మా పాఠశాలకు వెళ్ళవేళ్ళ ఉండాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా అనుజ గారు మేడం గారిని కూడా ముందుకు రావాల్సిందిగా, అదేవిధంగా నాగరాజు గారిని కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి చిరు సన్మానం.
నిదర్శనం. ఏఎన్ఎం మీకే మెడిసిన్స్ రెగ్యులర్గా వచ్చి ఇచ్చే తను కూడా ఈరోజు tie belt belt I D card I D cards ఇచ్చిందంటే great. నిజంగా అది మనసు ఉండాలి, చేయడానికి మనసు ఉండాలి.
మధుసూదన్ గారి ద్వారా మరి మన ప్రధానోపాధ్యాయులు గారి ద్వారా మన DO గారికి చాలా చిన్న సత్కారం. కూర్చోండి సార్. వారికి మరి జోరికల్ శ్రీ స్వామి ప్రసాదం కూడా మరి వారికి అందజేయడం జరిగింది. ఉపాధ్యాయ మిత్రులందరూ స్టాఫ్ రండి సార్, రండి. ఒక చిన్న ఫోటో సెషన్. మీరు తీసుకున్న అమ్మాయిలు అటు పండి. మళ్ళీ మీరు ఇచ్చినవి రేపు మీకు.